రోజు ఆంధ్రప్రదేశ్ ఎనాదుల సంక్షేమ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇటీవల మిచాంగ్ తుఫాన్ కారణంగా నష్టపోయిన వారందరికీ ముఖ్యంగా గిరిజనులకు నిత్యవసర సరుకులు అలాగే కూలిపోయిన గుడిసెలను తిరిగి నమ్మించుకొనుటకు ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం ప్రకటించిన రెండు ఐదు వందలు అలాగే కుటుంబంలో కుటుంబ యజమానిగా ఒక్కరే ఉంటే వెయ్యి రూపాయలను ప్రకటించిన విషయం తెలిసిందే అయితే నెల్లూరు జిల్లా వ్యాప్తంగా దాదాపు పూర్తిగా లబ్దిదారులకు తుఫాన్ సందర్భంగా అందించాల్సిన నిత్యవసర సరుకులు నగదు అందించి సంబంధిత అధికారులు అక్విడెన్స్ కూడా జిల్లా కలెక్టర్కి సమర్పించగా నెల్లూరు నగర పార్టీలోని ఒకటవ డివిజన్ దొరతోపు కొండయ్యతోపు శుభాన్ నగర్లోని సుమారు రెండు వందల యాభై మందిని కాల్పించబడి విఆర్ఓ నిర్లక్ష్యం వలన ఇప్పటికీ సరుకులు నగదు అందనందున ఈ రోజు జిల్లా జైంట్ కలెక్టర్ కి వినతి పత్రం సమర్పించడం జరిగింది స్పందించిన జేసీ అధికారులను ఆదేశించారు ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు శేఖర్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఏకుల సుబ్రహ్మణ్యం మహిళా అధ్యక్షురాలు ఏకుల లక్ష్మి పద్మ సీనయ్య లక్ష్మి సుగుణ ఆటోరాము తదితరులు పాల్గొన్నారు ఉంటే యానా సంచుల సంఘంలో చేస్తా ఉన్న పని అక్కడ ఉండే ఏనాదులకు కానీ అందరికి కానీ మా ఏనాదులకు కానీ అందరికీ మా కుటుంబ సభ్యులకు కానీ అందరికీ కానీ ఈ రకంగా విలువెచ్చుకుంటుంటే ఈ వరద బాధ్యత వచ్చి ఈ తుఫాను తుఫాను వచ్చి అక్కడ కరువుగా మూడు రోజులు కూడు నీళ్ళు లేకుండా కరెంటు లేకుండా ఎన్నెన్నో ఇబ్బందులు పడ్డాం ఇబ్బందులు పడితే అక్కడ మాకు ఇన్ఛార్జ్ అయిన హరి గారు కానీ ఆ యువరావు కానీ కార్పొరేటర్ కానీ ఏ స్పందించారు స్పందించినా కానీ ఏం చేశారు భోజనాల వరకు పెట్టారు పెట్టి వీళ్ళకి వీళ్ళకి ఏదో న్యాయం చేయాలని చెప్పి అన్ని ఒకటే డివిజన్లో కోటి పాటించారు ఇచ్చారు అన్ని ఇచ్చారు ఈ సరుకులు మా దొరతోపుకి ఎందుకు రాలేదని మేము ఇవారిని గారిని అడగగలుగుతున్నాం ఆయన మీద చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను అతనికి జేపీఎంలో నా పేరు భద్ర లక్ష్మణ్ రావు ఆంధ్రప్రదేశ్ యన సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడు పనిచేస్తున్నాము ఏదైతే ఈ మధ్యకాలంలో ఇచాన్ తుఫాను వచ్చి నెల్లూరుని అలాగే కొన్ని జిల్లాలను అపలాపదం చేసిన విషయం తెలిసిందే అయితే ఈ ప్రాథమికన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఎక్కడైతే ఇల్లు నీట మునిగాయో ఏ ఇల్లు అయితే ఇబ్బంది పడ్డాయో వాటి అన్నిటికీ కూడా ఇరవై ఐదు కేజీలు బియ్యం కేజీ నూనె ప్యాకెట్ కేజీ అరగడ్డలు కేజీ ఉల్లగడ్డలు అలాగనే రెండు వేల ఐదు వందల రూపాయలు డబ్బులు ఇవ్వాలని చెప్పి చెప్పడంతో కూడా ఒక యూనిట్ ఉన్నటువంటి కార్డు వాళ్ళకి మాత్రం వెయ్యి రూపాయలు ఇవ్వని చెప్పిన వాళ్ళకి వాస్తవం అయితే మేము దీన్ని స్వాగతిస్తున్నాం కానీ నెల్లూరు ప్రాంతంలో నెల్లూరు సిటీలో బోటా డివిజన్లో ఉన్నటువంటి దొర్దో గిరిజన ప్రాంతంలో స్థానిక విఆర్ఓ గారు సర్వేశ్వరరావు గారు మా గిరిజనులందరూ కూడా రెండు రోజులు డీహాబిటేషన్ సెంటర్లో ఉంటే వాళ్ళకి భోజనాలు పెట్టి వాళ్ళ పేర్లన్నీ కూడా వీళ్ళు అర్హులు అని చెప్పేసి దొరదో ప్రాంతంలో నలభై ఏడు అలాగే ప్రాంతంలోని కొండతో ప్రాంతంలో దాదాపు నూట ముప్పై ఆరు పేర్లు రాసుకొని ఇప్పటికీ కూడా లోకల్ తహసీల్దార్కి ఇవ్వనందున వాళ్ళందరికీ కూడా ఇప్పటికీ కూడా ఎలాంటి డిస్ట్రిషన్ నిత్యావసర సరుకులు కానివ్వండి ప్రత్యేసుకున్న దానికి ఇచ్చేటువంటి డబ్బులు కానివ్వండి ఇప్పటి వరకు కూడా చేరలేదు దాంతో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ యాన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గౌరవ శ్రీ కేసీ జాయింట్ కలెక్టర్ నెల్లూరు వారిని కలవడం జరిగింది సార్ స్పందించారు స్పందించి మా ఒక విషయం చెప్పారు అయ్యా ఇవన్నీ కూడా టోటల్ గా డిస్ట్రిబ్యూషన్స్ అంతా అయిపోయింది శనివారానికే అన్ని లిస్టులు కూడా చేరిపోయినాయి ఇక ఇవ్వాల్సినటువంటి ఏమీ లేవని చెప్పారు అయితే చెప్పాం మేము సార్ మేమైతే ప్రాథమిక దశలోనే మొట్టమొదట రెండు రోజులు లోకల్ పాఠశాలలో అక్కడే నీళ్ళతో నిండిపోయి ఆ పాఠశాలలో ఉన్నాం మాకైతే భోజనం పెట్టారు కానీ మా పేర్లన్నీ కూడా లిస్టులో రాసుకున్నారు సార్ ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదు అని చెప్పి విషయం ఆ దృష్టికి వెళ్ళింది సార్ సీరియస్గా మాట్లాడారు అయితే రెండో రెండవ లిస్ట్లో రెండవ రెండవ ప్రాతిపదికన ఇస్తామని చెప్పేసి చెప్పారు అయితే మేము అడుగుతున్నాం వీఆర్ఓ గారిని వీఆర్ఓ గారు లాస్ట్ టైం కూడా మీరు ఇలాగే గిరిజన పట్ల నిర్లక్ష్యం వహించి గిరిజనులకి ఎవరికి కూడా ఆ ప్రాంతంలో ఒకటవ డివిజన్లోని దొరదో ప్రాంతం మూడవ డివిజన్లోని కొనేదో ప్రాంతం సుభాన్ నగర్లో అలాగే పన్నెండవ లోని మంగళదూర్ ప్రాంతం కూడా రాకుండా చేశారు అదేవిధంగా ఈసారి కూడా మీరు అలాగే చేశారు కాబట్టి గౌరవ కేసీ గారు మేము మనం చేసుకుంటున్నాం ఇలాంటి అధికారం వల్ల మేము చాలా నష్టపోతున్నాం సార్ కాబట్టి ఆయనపై కఠిన చర్యలు తీసుకొని ఆయన్ని ఆయనకి ఎలాంటి చర్యలు తీసుకుంటారో వాటి వాటి ప్రక్కన చేయాలని ఆయన వల్ల ఆ రెండు ప్రాంతాల్లో గిరిజనం చాలా నష్టపోతున్నా అని చెప్పేసి మేము జేసీ గారికి విరమించుకుంటున్నాం